హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంక ఈరోజు అయితే శుక్రవారం కదండి. ఇంక నేను ఇంటి చుట్టూ పనులు అయితే చేసేసుకున్నాను. బయట రోడ్డు మీద అది ముగ్గు అది వేసేసుకుని, అంటే రాత్రికి చేసుకుందాం అనుకున్నాను కానీ వాతావరణం బాగుండట్లేదు, మళ్ళీ రాత్రి ముగ్గులై పెట్టినా పొద్దునకై వర్షం వచ్చేస్తుందని చెప్పేసి ఇంకా నేనైతే ఇంక పొద్దున్నే చేసుకుంటున్నానండి. కొంచెం హడావిడైనా కొంచెం తొందరగా లేచి చేసుకుంటున్నాను. ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి అయితే మా చిన్నోడికి ఇంకా టిఫిన్ చేయాలి కాబట్టి ఇంక నేను ఈరోజు వరినూక ఉప్మా అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ఇంక అస్తమానం వరినూక ఉప్మా అయిపోతుంది కదా, వాళ్ళు మాత్రం ఏం తింటారులే, కొంచెం ఈసారి అయితే కొంచెం నిమ్మకాయ పిండుకుని పులిహోరలా చేద్దామని చెప్పేసి ఇంక నేను ఇక్కడైతే అప్పటికప్పుడు అనుకున్నానండి. టైం కూడా తక్కువే ఉంది, సర్లే అయిపోతుందిలే ఇది కూడా ఉప్మాలాగే కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే కొంచెం నిమ్మకాయలు ఉన్నాయి. నిమ్ చింతపండు ఇంగు వేసుకుంటే బాగుంటుంది, కానీ అది ఉడకబెట్టే అంత టైం లేక ఇంక నిమ్మకాయలు అయితే వేసేసి ఇంక ఇదైతే చేసేసాను. ఇంక ఇది చేస్తుండగానే ఇంకా మళ్ళీ దేవుడి సామాను ఇవన్నీ దేవుడి సామాను అయితే రాత్రి అయిపోయినాయండి. ఇంక బయట దే పనులు అవి ఉంటాయి కదా, ఇంక ఇవన్నీ చేసేసుకుని మా చిన్నోడికైతే ఇంకా టిఫిన్ ఇచ్చానండి. ఇంక పొద్దున్న లేకడంతో టెన్షన్ టెన్షన్గా స్టార్ట్ అవుతుంది, ఎప్పటికవుతాయో ఎప్పటికవుతాయో అన్నట్టు. ఇంకా రోజు ఇలాగే అయిపోతుంది, ఇంకా కొత్తగా ఏమి ఉండట్లేదు. ఇంకా మా చిన్నోడికైతే ఇంకా పెట్టేసి ఇచ్చేస్తున్నాను.
ఎలా ఉంది సాతు? బాగాలేదా? ఏ ఉప్పులా పప్పులా?
ఇంక ఇక్కడ మా చిన్నోడికి మనం ఎంత మంచిది పెట్టినండి అడిగి తిండి పెట్టడమే చాలా, తినడమే చాలా భయం వాడికి. మనం ఏది అడిగినా ఆడు అదే సమాధానం చెప్తాడు. ఇది కావాలి నాకని కూడా అడగడు. మనం ఏదైనా అడిగినా కూడా వాడు చెప్పడు. ఇది ఏమైనా చేయనా అమ్మా అంటే ఏమొద్దు అంటాడు. ఇంక వీటితోటి అయితే చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది నాకు. ఇంతకుముందు వాళ్ళ అన్నయ్యతో పాటు కలిసి తినేవాడు, అంత ఈడొక్కడి గురించి అంత నాకు తెలిసేది కాదు. ఇప్పుడైతే మాత్రం వీటితో నాకు చాలా ఇబ్బందిగా ఉందండి.
ఈరోజు అయితే నేను దేవుడికి కొంచెం పరమాన్నం చేసుకుంటున్నాను. ఎందుకంటే రెండు మూడు వారాల నుంచి అయితే కుదరట్లేదు. శ్రావణ మాసం వెళ్ళిన కాడి నుంచి కూడా కుదరలేదు, నాకు టైం సరిపోవట్లేదు అని చెప్పి నేనైతే చేయట్లేదు, పాలే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈ రోజు కొంచెం బాగానే తొందరగానే లేచి కొంచెం పనులన్నీ చేసుకున్నాను. ఇంకా అందుకని చెప్పి కొంచెం పరమాన్నం అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో పనులు కూడా అన్నీ అయిపోయినాయండి. మావయ్య గారు అయితే టిఫిన్ అది కూడా చేసేసారు. ఇంక నేనే ఉన్నాను నేనే ఉన్నాను కాబట్టి కొంచెం ప్రశాంతంగానే చేసుకోవచ్చు. ఇంకా అలాగే పరమాన్నం ఉడికిలోపు అయితే కొంచెం వంట కూడా చేసేసి మా చిన్నోడు క్యారేజీ పెట్టేద్దాం అనేసి ఇంకా ఆనపకాయ ఉంది, ఆనపకాయ పప్పు అలాగే కాకరకాయ ఫ్రై చేసుకుంటాను.
ఇంక ఇప్పుడైతే వంట చేసేసి నా పూజ పనులు అది చేసేసుకుంటే బట్టలు కూడా మిషన్లో వేసాను, అవి కూడా అయిపోయినాయి. కొంచెం మళ్ళీ మూసేసి ఉందండి వర్ష వాతావరణం అయితేని. ఇంకా అది కొంచెం ఏమైనా తెరిపిస్తే బట్టలు కూడా ఆరేసుకుంటాను. ఇంక ఇవాళ అయితే మొత్తానికి బాగానే ప్రశాంతంగానే పనులన్నీ అయిపోయినాయి, ఒకదానైనా కూడా బాగానే అయిపోయినాయి. ఇంక ఇప్పుడు నుంచి అయితే నేను నా పూజ పనులు అయితే ప్రశాంతంగా చేసుకుంటాను.
ఇక్కడైతే ఇంక పరమాన్నం అయిపోయింది. కొంచెం బెల్లం వేసుకుని అలాగే యాలకుల పౌడర్ కూడా వేసేసుకుని దింపేసుకుంటే ఇంక ఇక్కడ అయిపోతుందండి. ఇంక నేనైతే గడపలకు పసుపులు అవి రాసేసుకుని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను. ఇవాళ కొంచెం పువ్వులు తక్కువ ఉన్నాయి, ఎవరో ఎవరో కోసేసుకుంటున్నట్టు ఉన్నారు. మేము వెళ్ళేసరికి లేట్ అవుతుంటుంటేని పోన్లే ఎవరు కోసుకున్నా దేవుడికే కదా అని చెప్పేసి ఇంక నేనైతే చామంతి పూలు వచ్చినాయి. చామంతి పూలు వస్తే తీసుకున్నాను. ఒక్క కవరే ఉందనేసి అన్నారని ఒక్క కవరే తీసుకున్నాను.
ఇదిగోండి బయట లోపలైతే పూజ చేసుకుని వచ్చేసాను. ఇంకా తులసమ్మ దగ్గర చేసుకుందాం అనేసరికి కరెంటు పోయింది, వర్షం పడిపోతుంది. ఇంక తులసమ్మ దగ్గర దీపం పెట్టలేదు ఇంకాను. మా ఆయన అయితే పొద్దున్న అగరత్తులు అయితే పెట్టారు, నేనైతే దీపం దీపారాధన అయితే చేయలేదు. చెయ్యద్దాం అనేసరికి ఒక పక్క కరెంట్ లేదు, ఒక పక్కన వంట చేద్దామన్నా కూడా కరెంట్ లేదు. చాలా చీకటిగా ఉందండి. ఇక వర్షం ఏ టైంలో పడుతుందో కూడా తెలియదు. ఈ రోజు నేను పొద్దున్న ఆరేసేద్దామని చెప్పి ఇంకా బట్టలు కూడా మిషన్లో వేసేసాను లేచిన వెంటనే. ఇవి కూడా అయిపోయినాయి, కానీ ఎక్కడ అయ్యారో తెలియట్లేదు. ఇంక ఇలా పనులన్నీ ఆగాలంటే ముందు వర్షం ఏంటి. అసలు పొద్దున్న అంటున్నాను చాలా ప్రశాంతంగా ఉందని పరమాన్నం అది వండేసాను, కానీ ఇంతలోనే వర్షం వచ్చేసింది. ఇంక మొత్తం మామూలే మళ్ళీ. నాకేమో వర్షం వచ్చిందంటే పని చేయాలనిపించింది పెద్దగానే. వర్షం లేకపోతే చాలా హుషారుగా చేస్తాను. వర్షం వచ్చిందంటే ఇంక అంత ఎక్కువ పని మీద ఉండదు, కూర్చోవడమే ఇంక నా పని. ఇంకా వంట అయితే ఇంచుమించు సగం అయిపోయింది, ఇంకో సగం చేయాలి. సగం అంటే ఫ్రై చేయాలి, చిన్నోడి క్యారేజీ పెట్టాలి. ఇంక నేను లోపల ఇక్కడ కూడా కొంచెం తెరిపించిందంటే ఇక్కడ కూడా పూజ చేసుకుని ఇంక వంట పనిలోకి అయితే వెళ్ళిపోతాను. ఇంక వీళ్ళైతే ఈయనైతే ఇంకా వెళ్ళలేదు, ఈయనది ఇప్పుడే అయింది. మావయ్య అయితే బయటికి వెళ్ళిపోయారు టిఫిన్ తినేసి టీ తాగేసి. ఇంక మా చిన్నోడిది క్యారేజీ పెట్టేసి నేను కూడా టిఫిన్ చేయాలి. ఇంక ఇవాళ పప్పులు అవి ఏమి నానబెట్టనండి, ఎందుకంటే కరెంట్ ఇలాగ ఉంటుంది వర్షం వచ్చిందంటే. మళ్ళీ ఆయన నానబెట్టి ఎప్పుడు వస్తుందని చూసే కంటే చపాతీ చేసేద్దామని కొంచెం బఠానీలు అయితే నానబెట్టాను. బంగాళదుంప బఠానీ కర్రీ అయితే చేసేసి ఇంక వాళ్ళకి చపాతీ చేసేసుకుంటాను. వీలైతే రేపు ఎప్పుడు పప్పు నానబెట్టుకుంటాను.
నేనైతే టిఫిన్ పెట్టుకు తినేసి ఇంకా పప్పు అవి తాలింపు వేసేది ఉందండి. ఇంకా అదన్నీ వేసేసుకుని ఇంకా పని చేసుకోవడమే.
ఇంకోండి పప్పు అయితే తాలింపు వేసుకుంటున్నాను. ఇప్పుడే కరెంట్ కూడా వచ్చేసింది. ఇంకా పనులన్నీ అయిపోయినాయి, టిఫిన్లు అవి అయిపోయినాయి. పప్పు అయితే తాలింపు వేసేసుకున్న తర్వాత క్యారేజీ పంపిన తర్వాత ఇంక ప్రశాంతంగా అప్పుడు కాకరకాయ ఎప్పుడైతే చేస్తాను. ఇప్పుడైతే చేయట్లేదు. ఇంకా వాడికైతే రెండు బంగాళదుంపలు ఉంటే వేపుడు చేసి పెట్టేసాను.
వీళ్ళకైతే కాకరకాయ ఎప్పుడు చేస్తాను, నాకు వాడికి మాత్రం అది, వీళ్ళు మావయ్య గారికి ఈయనకి మాత్రం ఇదండి. ఇప్పుడు వరకు వర్షం పడతానే ఉంది, పొద్దున్న మొదలు పెట్టి ఇప్పుడు వరకు ఇలా పడతానే ఉందండి. ఇంకా ఇప్పుడు కూడా ఏం తగ్గలేదు, పడుతుంది. ఇంక ఈ లోపు అయితే నేను నా పూజ అది అయిపోయింది, ఇంక టిఫిన్ అది చేసేసి ఇంకా కొన్ని పనులు ఉంటే చేసేసుకున్నాను. ఇంక బట్టలు అవి అలాగే ఉండిపోయినాయి కాబట్టి ఇంక ఇవాళ పప్పు కూడా వేయకపోవడమే మంచిదైంది మంచిదైంది. ముందు వీడి క్యారేజీ పంపేసాను అనుకోండి, కొంచెం ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు పని. ఇవాళ మరీ వదలలేదండి, ఇంకా ఒక్కొక్కసారి అయితే కాసేపు ఉండి కాసేపు ఆగుతుంది, కానీ ఇంక ఈరోజు అలా పడతానే ఉంది.
క్యారేజీ పంపించేస్తే ఇంక సగం పని అయినట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అప్పటి వరకే కదండి కొంచెం కంగారు కంగారుగా ఉంటుంది. అది పదకొండు గంటలకైనా సరే ఇన్ని ఇన్ని పనులు చేసేసరికి కొంచెం లేట్ అవుతుంది. ఇంతకుముందు ఎందుకో పొద్దున్నే పంపించేసినప్పుడే నాకు బాగుండేది అనిపించేది, కంగారు ఉండేది కాదు, ఇంకా వంట అయిపోతే గొడవ ఉండేది కాదు. ఇంక ఇప్పుడైతే ఇంకా అప్పుడు నేను అంత ఎక్కువ అద్ద పూజ అది చేసేదాన్ని కాదంటే నాకు అయితే చేసేదాన్ని, లేకపోతే ఇంట్లో ఎవరో ఒకరు చేసేసేవారు. ఇంకా కొంచెం పిల్లలు ఎదిగిన తర్వాత అయితే కంటిన్యూస్గా చేసుకోవడం మొదలుపెట్టాను. ఇంక ఇక్కడైతే క్యారేజీ ఇచ్చేసి ఇంక మళ్ళీ వంటకైతే రావాలండి. ఇంక ఇలాగే సరిపోతుంది రోజంతానే, ఎందుకో ఖాళీ అన్నట్టు అసలు అనిపించట్లేదు. టీవీలు కూడా లేవు మాకు, అయినా కానీ నాకు కూర్చోవడం అయితే అసలు కుదరట్లేదు. ఇంక ఇలా ఒక్క దాని తర్వాత మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా సోనీకి తినిపించటం ఇంక ఇలా సరిపోతుంది. ఇంకా ఏమో పెద్ద ఎలా రోజు ఎలా గడిచిపోతుందో కూడా నాకే తెలియట్లేదు. ఈరోజు పొద్దున్న లేస్తున్నాం, మళ్ళీ సాయంత్రం ఇట్టే అయిపోతుంది. ఇంక ఇలా పక్క అయితే వంట అయిపోయింది. ఇంక అలాగే వంట చేసుకుంటానే గిన్నెలు అయితే తోమేసుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత పొద్దున్న ప్రసాదం ఉంటే నేను ఏదైనా ప్లేట్లో పట్టుకుని వచ్చానంటే దానికి తెలిసిపోతుంది. ఇంకా అది మంచాల కింద అక్కడే ఇక్కడ ఒక్కొక్కసారి దానికి చిరాకు వచ్చిందంటే నా చేయి కూడా పట్టుకుంటుంది. ఇంకా అందుకని అది ఎప్పుడు వచ్చిందో అప్పుడే దాన్ని చూసుకుని నేను ఇంకా అది ఎక్కడ కూర్చుంటే అక్కడే పెడేస్తాను. ఇంక పరమాన్నం దాన్ని తింటుంది, దానికి ఇష్టమే, కాకపోతే దానికి అది తిందంతే. ఇంక పరమాన్నం దానికి కూడా విడిగా తీసి పెట్టాను. దానికి పెట్టేసిన వెంటనే ఇంక ఈయనకి మావయ్య గారికి అది భోజనం పెట్టేసి ఇంక మళ్ళీ నేను తింటున్నాను. ఇంక ఇలాగే సరిపోతుందండి. మళ్ళీ ఇంక ఇక్కడ వరకు ఇది అయింది, మళ్ళీ మధ్యాహ్నం అయిపోతుంది. ఇంకా పిల్లలు చిన్నప్పుడే చాలా బాగుండేది, ఖాళీగా కూడా ఉండేది. ఇప్పుడే అంత ఖాళీ ఉండట్లేదు. ఇంక ఇక్కడ ఈయన జాంకాయలు తీసుకొచ్చారు. జాంకాయలు తీసుకొస్తే ఇంక నేనైతే ఇలాగే తింటాను. మా ఈయనకైతే ఇలాంటివి నచ్చవండి, ఉప్పు కారాలు పెట్టుకోవడం అవన్నీ, అందుకే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నేనైతే ఉప్పు కారం ఖచ్చితంగా పెట్టుకుంటాను. చిన్నప్పుడు అలవాట్లు ఎక్కడ పోతాయి మరి, పోవు కదా. ఇంక ఇక్కడైతే ఇంకా బయలుదేరుతున్నారు, ఈయన బయటికి వెళ్తున్నారు. ఇంక ఈయన బయటికి వెళ్ళాక కాసేపు అయితే నేను ఇంకా కూర్చుని వీధి వీధేపున కూర్చుని కాసేపు మళ్ళీ లోపలికి వచ్చేసరికి ఇంక సాయంత్రం పనుల టైం అయిపోయింది. ఇంక ఇంక ఇలాగే సరిపోతుందండి.
ఇంక ఇంటి పనులు అయితే చేసేసుకుంటున్నానండి. మళ్ళీ చేసేసుకుని మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ మొదటికి వచ్చేయాలి. ఇంక నాకు మధ్యలో అవి పెట్టడానికి అంత నేను తీసుకోలేకపోతున్నాను వీడియోలు, అందుకని చెప్పి నాకు వీలైనంత వరకు తీస్తున్నాను. ఇంక ఇక్కడి నుంచి అయితే కొంచెం మారుస్తానండి, కొంచెం మీకు బోర్ కొట్టకుండా అయితే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడైతే చపాతీ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకా కర్రీ కూడా చేసేసుకున్నాను. ఇంక ఇది పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం నానితే సాఫ్ట్గా వస్తుందని చెప్పి కొంచెం పాలేసి అలాగే కొంచెం వేడి నీళ్ళు వేసి కలిపాను. ఇంకా అది అలా పక్కన పెట్టేసి ఇంక ఇక్కడైతే ఇంకా కర్రీ ఇంకా అస్తమానం చూపించేదే కదా అని చెప్పేసి ఇలా అయితే వండేసానండి.
ఇదిగోండి ఇంక ఇప్పుడైతే టిఫిన్లు అయితే వేసేస్తున్నాను. చపాతీ చేసే కర్రీ అయితే చేసాను, బంగాళదుంప కర్రీ అయితేని. ఇంక ఇప్పుడైతే టిఫిన్ తినేసి మా చిన్నోడిది అయిపోయింది, మా అయ్యది అయిపోయింది, ఈయనని నేను ఉన్నా. ఇంకా మేము కూడా టిఫిన్ తినేస్తే ఇంకా గిన్నెలు ఉండిపోయినాయండి. ఈ రోజు అంతా పని కింద అయిపోయింది, బట్టలు సర్దుకోవడం, బట్టలు మడత పెట్టడం అయ్యి. ఇంక ఇప్పుడైతే ఇంకా గిన్నెలు ఉన్నాయి.
ఓకేనండి, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో అయితే వస్తాను. ఓకేనండి, బాయ్.